మండపేట నియోజకవర్గం వైసీపీ అభ్యర్థిగా ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో తమ నామినేషన్లను దాఖలు చేశారు. తొలుత విజయలక్ష్మి నగర్లోని వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుండి భారీ ర్యాలీ నిర్వహించారు. జన నీరాజనాల మధ్య కార్యకర్తలు తోటకు బ్రహ్మరథం పట్టారు. వేలాది మంది కార్యకర్తలు మోటార్ సైకిళ్లు, కారు ర్యాలీని అనుసరించారు. అడుగడుగునా ప్రజలు ఆయనపై పూలవర్షాన్ని కురిపించారు. మండపేట టౌన్ వీధులు పూర్తిగా వైఎస్ఆర్సీపీ జెండాలు, కార్యకర్తలతో నిండిపోయాయి. నామినేషన్ నాడు అట్టహాసంగా ర్యాలీ నిర్వహించడంతో వైసీపీ కార్యకర్తలు ఆనందోత్సవాలు వ్యక్తం చేశారు. మండపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ గెలుపు ఖాయమంటూ పేర్కొన్నారు. వైసీపీ నాయకులు పతివాడ రమణ పూల కిరీటాన్ని ఆయనకు అలంకరించారు. రాయి చెట్టు సెంటర్ మీదుగా పార్టీ మీద ఉన్న తహసీల్దార్ కార్యాలయంలోని ఎన్నికల కార్యాలయానికి చేరుకున్నారు. రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ తదితరులు వెంటరాగా తోట త్రిమూర్తులతో పాటు ఆయన తనయుడు తోట పృథ్వీరాజులు రెండు సెట్ల నామినేషన్లు దాఖలు చేశారు. మండపేట ఎన్నికల అధికారి ఎల్లారావుకు తమ నామినేషన్ పత్రాలను అందజేశారు. ర్యాలీలో వైఎస్ఆర్సీపీ నాయకులు రెడ్డి రాధాకృష్ణ, కర్రి పాపారాయుడు, చైర్పర్సన్ పతివాడ నూక దుర్గారాణి, కోనసీమ జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి, కాపు సంఘం అధ్యక్షులు జిన్నూరి సాయిబాబా, మాజీ ఎమ్మెల్యే బిక్కిన కృష్ణార్జున చౌదరి, బోడే శ్రీకృష్ణ, సత్యకృష్ణ తదితరులతో పాటు వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నా తడాకి ఏదో చూపెడతా అన్నాడు. చూశాను నేను రెండు మూడు సందర్భాలు. కానీ అందు ఏ అందుబాటులో ఉంటానని ఆయన చెప్తున్నాడు. అంటే ఇప్పుడు దాకా అందుబాటులో లేననేటువంటి ఒప్పుకుంటున్నాడు కదా ఆయన, ఆయన ఒప్పుకుంటున్నాడు. నిన్న ఏదో ప్రచారానికి అని చెప్పేసి వెళ్ళానని చెప్పేసి ఈ నిన్న ఏదో మీ దాంట్లో చూపించారు, వెదురుపాక సావరం, వెదురుపాక సావరం నుంచి అది సెంటిమెంట్గా మొదలు పెడుతున్నానని చెప్పేసి అక్కడ చాలా మాట్లాడాడు. దాంట్లో రెండు విషయాలు ఆయన అడుగుతున్నాను నేను. రేపు ఎన్నికలు వచ్చిన తర్వాత ఎన్నికల్లో ఈ ఊళ్ళో సెంటు భూమి కూడా ఎవరికి ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు, పట్టాలు ఇవ్వలేదు. మీ అందరికీ రేపు నేను గెలిచిన తర్వాత పట్టాలు ఇస్తానని చెప్పాను. ఇప్పుడు వరకు ఎమ్మెల్యేగా ఉన్నది ఎవరో, మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నది ఎవరో, రేపు వచ్చిన తర్వాత మళ్ళీ ఏమి పట్టాలు ఇస్తాడు ఆయన?
ఐదు నిమిషాలు పైకి లేపు,
ఎప్పుడన్నా ఒక సెంటు భూమి ఇచ్చాడా?
ఐదు నిమిషాలు పైకి లేపు.
సెంటు భూమి ఈ నియోజకవర్గంలో ఎవరికన్నా పట్టా రూపంలో ఇచ్చారా? కొని ఈ ప్రభుత్వం ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు సుమారు తొమ్మిది వేలు సుమారు ఈ నియోజకవర్గంలో పట్టాలు ఇచ్చి ఇల్లు, మీరు వెనకే వెళ్తారు, ఇల్లు కట్టించడం కూడా జరుగుతుంది, ఇల్లు కట్టించడం కూడా జరిగింది. కరెంట్లు వేయించాం, ఇల్లు కట్టించాం, రోడ్లు వేయించాం, వాటర్ ట్యాంకులు కట్టించాం, ఇన్ని రకాలుగా.